హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గరగా ఉండే పటమట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. ఇది న్యూ బిల్డింగ్ అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ అండ్ నార్త్ కార్నర్లో ఉండే ఫ్లాట్ అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. 1250 SFT వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 950, 40 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది మనకి సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ న్యూ బిల్డింగ్ అండి. ఏరియా అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్. రైట్ సైడ్ మనకి స్టెప్స్ కూడా ఉన్నాయండి. అలాగే లిఫ్ట్ కూడా వచ్చింది. సో నార్త్ వైపు సందు కూడా వచ్చిందండి. ఎంట్రన్స్ సింహద్వారం, టేక్ సింహద్వారం ఇచ్చారండి. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇక్కడ టీవీ యూనిట్ కోసం పాయింట్ కూడా ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించారు. అలాగే మంచి కలర్ఫుల్ లైటింగ్ కూడా వచ్చిందండి. నెక్స్ట్ ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. సో నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. గోడలన్నీ వాల్కేర్ చేయించుంది. పిఓపి సీలింగ్ కూడా చేయించారు. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారండి. అలాగే మంచి కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా చేయించారు. సో లోపలంతా కూడా మంచి టైల్స్తో ఫ్లోరింగ్ అంతా చేయించుందండి. అలాగే మనం నెక్స్ట్ చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా సిమెంట్ ర్యాక్స్ అన్నీ కూడా ఇచ్చారండి. పిఓపి సీలింగ్, సిమెంట్ ర్యాక్స్, గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించుందండి. సో దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి మాస్టర్ బెడ్రూమ్లో కూడా. అలాగే నెక్స్ట్ మనం చూస్తున్నది వంటగది అండి. సో దీంట్లో కూడా గ్యాస్ కట్ ఉందండి, షింక్ ఉంది. సో ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది మనకి కేవలం 55 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దండి. న్యూ ఫ్లాట్ ఇది, ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. సో ఎవరైతే విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర పటమట ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది న్యూ ఫ్లాట్ అండి. మనకి 55 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది కాబట్టి సో ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.